ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ కూడా సాయినాథుని దయ వలన ఎప్పుడు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ సాయినాథుడు తీర్చేయాలని మీ తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ముందుగా సాయినాథుని పాద పద్మములకు ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు సాయినాథుడు ఏమి సందేశం ఇవ్వబోతూ ఉన్నారు అంటే కనుక, బిడ్డ ఈరోజు ఒక్క తీయటి వార్తతో వచ్చాను తల్లి, ఒక సంతోషకరమైన వార్తతో వచ్చాను. ఈ శుభవార్త విన్నావు అంటే, ఈ తీయటి వార్త విన్నావు అంటే ఎగిరి గంతులు వేస్తావు బిడ్డ. నీ ఆనందానికి అవధులు అన్నవి లేకుండా పోతాయి బిడ్డ. ఇన్నాళ్ళు నువ్వు పడిన కష్టం ఏదైతే ఉందో ఆ కష్టం చూసి నాకే కన్నీళ్ళు వచ్చాయి తల్లి. నీ కష్టం చూస్తే కష్టానికే కన్నీళ్ళు వస్తాయమ్మా. నా గుండె తరుక్కుపోయింది. అందుకే ఈరోజు నిశ్చయించుకున్నాను, ఏదైతే అదే అయింది, ఏది జరిగితే అది జరిగింది. ఈ రోజుటితో నా బిడ్డ తలరాతను నేను మార్చి తీరాలి. ఈరోజు రాత్రిలోనే అది జరిగిపోవాలి. ఈరోజు రాత్రి తెల్లవారే లోపు ఆ అద్భుతం నా బిడ్డ జీవితంలో జరగాలి. నా బిడ్డ తలరాత నేను మార్చి తీరాలి అని కంకణం కట్టుకుని ఒక అద్భుతమైన కానుకతో నీ సాయి నీ ముందుకు వచ్చాను తల్లి. వదులుకోకు, ఎట్టి పరిస్థితుల్లోనూ వదులుకోవద్దు. ఎందుకో తెలుసా? ఇది నీకు ఆఖరి అవకాశం. నీ కోరిక నేను ఏరి కోరి తీసుకొచ్చిన అవకాశం బిడ్డ. రాత్రి పడుకునే ముందు ఈ ఒక్క మాట నీ మనసులో అనుకుని పడుకుంటే తెల్లవారేసరికి నీ జీవితం మారిపోతుంది. ఇక నీ ఇంట్లో వద్దు అన్నా కూడా డబ్బు వరదలాగా పొంగుతుందమ్మా. ఎంతోమంది ఎంత కష్టపడినా వాళ్ళ చేతిలో చిల్లి గవ్వ కూడా లేదు, నిలవడం లేదు. వాళ్ళ యొక్క ఆర్థిక పరిస్థితులకు ముఖ్యమైన కారణం వాళ్ళకి లక్ష్మీ కటాక్షం, కుబేర యోగం లేకపోవడమే. మరి అలాంటి వారు ఏం చేయాలి? ప్రతిరోజు కూడా నిద్రించే ముందు ఈ మాటను మనసులో అనుకుని నిద్రించాలి తల్లి. అలా గనుక నిద్రించావు అంటే రాత్రికి రాత్రి నీ తలరాత్రి నేను మారుస్తాను. నీ తలరాత మారిపోతుంది. ఒక్క 2 నిమిషాలు నీ సాయి మాట విన్నావు అంటే నీ తలరాత ఎలా మారబోతుంది అన్నది నీకే అర్థమవుతుందంటూ సాయినాథుడు అయితే ఈరోజు మంచి సందేశంతో అయితే వచ్చారండి. మరి సాయినాథుని సందేశం వినబోయే ముందు మనకు తెలిసినటువంటి, అంటే చాలా నాకు దగ్గర వాళ్ళండి, వాళ్ళు చెప్తూ ఉన్నారు, అన్న ఎంత మంచిగా బాబావారి సందేశాలు మాకు అందుతున్నాయో, మా ప్రాబ్లమ్స్ చాలా చిటికలో పరిష్కారం అవుతున్నాయి. నిజంగా సాయినాథుని ఆశీస్సులతో మేము ఎంతో సంతోషంగా ఉన్నాము. మేము చాలామందికి కూడా చెప్తూ ఉన్నాము. నిజంగా వాళ్ళు కూడా వీడియోస్ ద్వారా మేము చాలా నేర్చుకుంటున్నాము, తెలియని విషయాలు ఎన్నో మేము తెలుసుకోగలుగుతున్నాము. బాబావారు ఎంత మంచిగా మా జీవితంలో కనెక్ట్ అయిపోయారు అంటే అసలు ఎప్పుడెప్పుడు ఈరోజు ఏమి సందేశం ఇస్తారు, ఈరోజు మనం ఏం వినబోతున్నాము అని ఎగ్జైటింగ్గా ఉంటుంది. నిజంగా మాకు ఆ సందేశాలు వింటూ ఉంటే టైము తెలియట్లేదు, ఇంకొంచెం వింటూ అలాగా లాస్ట్ వరకు మేము వినగలుగుతున్నాము అంటూ వారి హ్యాపీనెస్ నాతో షేర్ చేసుకుంటున్నారని మీరు కూడా తప్పకుండా షేర్ చేసుకోండి. ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ముందుగా మీరు ఈ వీడియోకి చిన్న లైక్ అయితే ఇవ్వడం మాత్రం అసలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఎందుకంటే మీ లైక్ అనేది చాలా అమూల్యమండి. మీరు లైక్ ఇస్తే ఇంకొంతమంది సాయి బిడ్డలకు మన వీడియో రీచ్ అవుతుంది. అలాగే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరిదాకా చూసే ప్రయత్నం అయితే చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇక సాయినాథుని సందేశం విషయానికి వస్తే కనుక, బిడ్డ చాలు తల్లి, నువ్వు ఇన్నాళ్ళు ఇంతకాలంగా పడిన కష్టాలన్నీ చాలమ్మా, కన్నీళ్ళన్నీ కూడా చాలు. నీ కన్నీళ్ళను చూసి నేను ఎంతగానో కరిగిపోయాను, నాకే కన్నీరు వస్తుంది తల్లి. అందుకే నీ కోసం ఏరి కోరి ఒక అత్యద్భుతమైన కానుకను నీకోసం తీసుకొచ్చాను. ఒక అద్భుతాలకే అద్భుతాన్ని చేసి ఒక మాటను ఈరోజు నీకు నేను చెప్పబోతున్నాను. ఆ మాటను గనక నువ్వు రాత్రి పడుకోబోయే ముందు గనక అనుకుని పడుకున్నావు అంటే గనక నిద్ర లేచి చూసేసరికి నీ తలరాత ఎంతలా మారుతుందో నువ్వే చూసి ఆశ్చర్యపోతావు. నీ తలరాత మారడం అయితే ఖచ్చితంగా జరిగి తీరుతుంది. బిడ్డ, నువ్వు ఈ మాట గనక నిద్రించే ముందు అనుకుని నిద్రించావు, పడుకున్నావు అంటే ఉదయం లేచేసరికే నీ ఇల్లు డబ్బుతో నిండిపోతుందమ్మా. నువ్వు కోరుకున్నంత డబ్బు నీ సొంతమైపోతుంది. నువ్వు ఏది కోరుకున్నా కూడా నీ సొంతమైపోతుంది. మరి అంత అద్భుతమైన మాట ఏంటి? అద్భుతాలకే అద్భుతాన్ని చేసే ఆ మాట ఏంటి? నీకు తెలియాల్సిందే అని అనుకుంటే గనక ఒక చిన్న కథ చెప్పనా బిడ్డ? ఆ కథ మనసు పెట్టి నువ్వు శ్రద్ధగా విన్నావు అంటే నీకు ఆ మాటను నేను ఆ తర్వాత నేను చెప్తాను. ఆ మాట ఏంటి అన్నది నువ్వు పూర్తిగా విని ఈరోజు రాత్రి పడుకోబోయే ముందైతే నువ్వు ఆ మాటను అనుకుని పడుకున్నావు అంటే నీ జీవితానికి ఇంకా తిరుగే ఉండదు. ఇది నీ సాయి నీకు చేస్తున్న సత్య ప్రమాణం తల్లి అంటూ సాయినాథుడు అయితే ఇలా ఒక చిన్న కథ చెప్పడం అయితే మొదలుపెట్టారండి. ఒకప్పుడు పగడాల గ్రామం అనే ఒక చిన్న ఊరు ఉండేది. ఒకప్పుడు ఆ ఊరు నిండా పగడాలు పరుచుకుని ఉండేవారట. అందుకని ఆ ఊరికి ఆ పేరు వచ్చిందని చెబుతూ ఉంటారు. మనం కథ చెప్పుకునే నాటికి ఆ పగడాలన్నీ కథల్లోకి కబుర్లలోకి వెళ్ళిపోయాలండి అనుకుంటూ కలలు కంటూ బతికే కటిక పేదలు మాత్రమే అక్కడ ఉన్నారంట ఆ ఊర్లో. ఆ పేదలందరిలోనూ పేదరాలు సుబ్బక్క అసలు పేరు ఏమిటో ఎవరికి కూడా తెలియదు. ఆమె అసలు పేరేంటో ఎవరికి తెలియనే తెలియదు. కానీ తెలిసిన ఒక వ్యక్తి కూడా చనిపోయాడు. తన ఊరేంటో, తన పేరేంటో, తన అమ్మ పేరేంటో, వాళ్ళ నాన్న పేరు ఏంటో కూడా సుబ్బక్కకు తెలియదు. అయితే మీరందరూ కూడా డబ్బుకు పేదవారు, నేను మాత్రం పేరుకు ఊరుకు అమ్మకు నాన్నకు కూడా పేదరాల్ని అంటూ ఉండేది సుబ్బక్క ఎప్పుడు కూడా అందరితో. దిక్కు మొక్కు లేని నేను అనాథను కావడం వల్ల అందరూ అన్ని పనులు చెప్పేవారు. కానీ సుబ్బక్క మాత్రం విసుక్కోకుండా అందరికీ అన్ని పనులు చేసి పెడుతూ ఉండేది. వారు ఎంత ఇస్తే అంత మారు మాట మాట్లాడకుండా తీసుకుపోతూ ఉండేది సుబ్బక్క. అమాయకురాలని ఊరందరికీ తెలిసిపోయింది. ఎవరు ఏ పని చెప్పినా కాదనకుండా చేస్తుందని తెలిసిపోయింది. ఆమె మంచితనాన్ని, అమాయకత్వాన్ని చాలామంది దుర్వినియోగం చేసుకునేవారు. కావలసింది ఏదో వాళ్ళు అడిగేవారు, చేయగలిగింది సాయం సుబ్బక్క చేసేది. సుబ్బక్క మంచితనం, అమాయకత్వం చూసి ముచ్చటపడ్డాడు సోమరాజు. ఆయన కూడా దిక్కు లేనివాడే అయినా కూడా పొట్ట చేత పట్టుకుని పగడాలపాలెం వచ్చినవాడే. ఊరు పెద్దలందరూ కూడా గొడవ పెట్టుకుని సుబ్బక్కకు సోమరాజుకు రాములు వారికి కూడబలుక్కుని గుడిలో పెళ్ళైతే చేశారు. సోమరాజుకు చేపలు పట్టడం బాగా తెలుసు. ఎప్పుడు వల వేయాలో, ఎప్పుడు తీయాలో, ఎప్పుడు మావు పన్నాలో అతనికి బాగా తెలుసు అన్నమాట. గాలంలో చేపలు పట్టడం, చేపల్లో మావులు చేపలు పట్టడం సుబ్బక్క నేర్చుకోవడానికి 3-4 సంవత్సరాలు పట్టింది. ఈలోగా ఆమెకి ఇద్దరు బిడ్డలు కూడా పుట్టారు. అయితే సోమరాజు చేపలు పడుతూ ఉంటే సుబ్బక్క వాటిని అమ్ముకుని వస్తూ ఉండేది. వీరిద్దరిని చూసి సీతారాముల్లో అనుకునేవారు ఊరి జనమంతా కూడా. కానీ ఎవరి దిష్టి తగిలిందో ఏంటో, ఏనాటి కర్మ తెలియదు, ఎవ్వరూ ఊహించినటువంటి సంఘటన జరిగిపోయింది వాళ్ళ జీవితంలో. పెద్ద పెద్ద చేపలను పట్టుకుందాం కదా అని చెరువు మధ్య దాకా వెళ్ళిన సోమరాజుకు చెరువు మధ్య ఊబి ఉందా అన్న సంగతి తెలియదు. పొరపాటున అందులో కాలు వేసేశాడు. తిరిగి తీసుకునే అవకాశం కూడా లేకపోయింది. అలాగే లోపలికి కూరుకుపోయాడు. సుబ్బక్కకు మళ్ళీ కష్టకాలం ప్రారంభమైంది. ఇదివరకు అంటే తన పొట్ట ఒక్క మాత్రమే తనకు సమస్య. కానీ ఇప్పుడు ఇద్దరు బిడ్డలు కూడా తన మీద ఆధారపడి ఉన్నారు. ఆ ఇద్దరు బిడ్డలు కూడా చిన్న బిడ్డలు. అమ్మా అని తప్ప, ఆకలి అయినప్పుడు అమ్మా అని పిలవడం తప్ప ఇంకేమీ తెలియని చిన్న పిల్లలు. ముందు మాదిరిగానే ఆ పని ఈ పని చేసుకుని బ్రతకడానికి కూడా ఇప్పుడు వీలు కుదరదు. తన నీడలాగా వచ్చే ఇద్దరు బిడ్డలు తన వెంటే ఉన్నారు. నేనేం చేయాలి? కూడబెట్టుకున్న కాస్త డబ్బులు కూడా అయిపోయాయి. తరువాత కంచము మంచము కూడా అమ్ముకుని ఇంకో 4 రోజులు బ్రతికారు. అప్పులు చేసి మరో వారం రోజులు గడిపారు. అప్పు తీర్చే అవకాశం సుబ్బక్కకు లేదని తెలిసి ఊరి వారందరూ కూడా అప్పులు ఇవ్వడం మానేశారు. వారిని వీరిని యాచించటం, దేవరించటం సుబ్బక్కకు ఏమాత్రం కూడా ఇష్టం లేదు. తన భర్త చేసిన వృత్తినే తాను చేయాలనుకున్నది. ఇంట్లో ఒక మూలన ఉన్న వలను తీసుకుని తన ఇద్దరు బిడ్డలను తీసుకుని అలా ఇద్దరు బిడ్డలతో వెంట పెట్టుకుని చెరువు దగ్గరకు వచ్చింది. చెరువులో వల విసిరింది. సాయంకాలం దాకా చూసిన ఒక్క చేప కూడా పడలేదు.
ఆ రాత్రి అక్కడే పడుకుంది సుబ్బక్క తన పిల్లలతో. మర్నాడు ఆ తరువాత రోజు కూడా ఎంతో ప్రయత్నించింది. కానీ ఎవరో శాపం పెట్టారా అన్నట్లుగా ఒక్క చేప కూడా వలలో పడలేదు. చేపలు పడితే తప్ప తను వాటిని అమ్ముకోలేదు. అమ్మితే తప్ప డబ్బులు కూడా రావు. డబ్బులు వస్తే తప్ప బియ్యం కొనలేదు. బియ్యం వస్తే తప్ప తన బిడ్డలకు తను తిండి పెట్టలేదు. ఆ వండింది తిన్నాక కానీ బిడ్డల ఆకలి తీరదు. ఆకలి తీరేదాకా ఆ బిడ్డలు అలా ఏడుస్తూనే ఉంటారు. అలా అనుకుంటూ చాలా బాధపడింది సుబ్బక్క. తన ఇద్దరు బిడ్డలు ఆ చెరువు దగ్గరే ఉన్నారని, గడిచిన 3 రోజులుగా వాళ్ళకొక్క మెతుకు కూడా లేదని, తన బిడ్డలు ఇద్దరు ఆకలి ఆకలి అని ఏడుస్తూ ఉన్నారని ఆ దారిన వస్తూ పోతూ ఉన్న వారందరికీ కూడా సుబ్బక్క వాళ్ళకందరికీ తెలుసు. అయినా సుబ్బక్కను మాత్రం ఎవ్వరు కూడా పలకరించలేదు. ఎవరు ఇంత అన్నం పెట్టాల్సి వస్తుందో అని ఊరి వారి భయం. కళ్ళల్లో ప్రాణాలు పెట్టుకున్న పిల్లలు వేసి చూసింది సుబ్బక్క. ఆమెకు ఒక్కసారిగా గుండె తరుక్కుపోయింది. పిల్లల్ని చూస్తే ఏడుపు ఆగడం లేదు. కళ్ళల్లో నీళ్లు జలజల రాలిపోతూ ఉన్నాయి. కడుపు రగిలిపోతోంది. గుండెలు ఎవరో పిండేసినట్లుగా మెలిపెట్టి బయటకు లాగేసినట్లుగా విలవిల్లాడిపోతుంది ఆ తల్లి హృదయం. ఇక ఆకలితో ఉన్న ఇద్దరు బిడ్డల్ని చూడగానే సుబ్బక్కకు ఏడుపు ఆగడం లేదు. మమకారం తన్నుకొచ్చింది. మాతృత్వం పొంగుకొచ్చింది. నా కడుపున పుట్టినందుకు నా బిడ్డలను పస్తులు ఉంచుకున్నాను కదా. నాలాంటి దుష్ట తల్లి ఎక్కడైనా ఉంటుందా? నాలాంటి దురదృష్టపు తల్లి ఎక్కడైనా ఉంటుందా? కన్న బిడ్డలకు పట్టెడు మెతుకులు కూడా పెట్టలేని ఈ దౌర్భాగ్యపు తల్లి ఇంకెవరికీ ఉండకూడదు అని పిల్లల్ని దగ్గరకు తీసుకుని కౌగులించుకుంది, హత్తుకుంది, గుండెలకు హత్తుకుంది. వారి శరీరాలను తడిమింది. పదే పదే ముద్దులు పెట్టుకుంది. వారిని చూస్తూ మెల్లగా చెరువులోకి దిగింది. ఇంకా ఎంత బాధగానో పిల్లలు వెనకాల నుంచి ఏడుపులు వినిపిస్తూనే ఉన్నాయి. బాధగా వెనక్కి తిరిగి చూసింది సుబ్బక్క. ఇంకా సరే పదే పదే ముద్దులు పెట్టుకుని వారిని చూస్తూ దిగినా దేశం అంతా పిల్లల మీదే ఉంది. ఆమె నడుము దాకా నీళ్లు వచ్చేశాయి. ఇంకోసారి పిల్లల వైపు మళ్ళా చూసింది. ఇంకో అడుగు వేసింది. ఈసారి గుండెలు దాకా నీళ్ళు వచ్చాయి. మరో అడుగు వేసింది. ఈసారి గొంతు దాకా నీళ్లు వచ్చాయి. అమ్మా, తలకాయ మాత్రమే కనపడుతోంది. మిగతా అమ్మ శరీరం అంతా ఏమైంది అన్న ఆలోచన ఆ బిడ్డలకు కానీ వారికి సమాధానం దొరకలేదు. ఆ పసి హృదయం అలా దిక్కుతోచక అలా చూస్తూ ఉండిపోయింది. పైగా తట్టుకోలేనంత భయం. అమ్మా అమ్మా అంటూ ఇద్దరు బిడ్డలు లేచారు. నీరసంగా నీటి అంచు దాకా వచ్చేశారు.
ఇంక ఒక్క అడుగు నీళ్ళలోకి వేస్తూ వేస్తూ అలా ముందుకు రావడం చూసింది సుబ్బక్క. అలా చూడగానే ఒక్కసారిగా ఆమెకు భయం వేసింది. కన్నా అంటూ ఒడ్డుకు వచ్చేసింది సుబ్బక్క. బిడ్డల్ని కౌగులించుకుని బోరున ఏడ్చేసింది. వెక్కి వెక్కి ఏడ్చింది. ఏడ్చినా బిడ్డల్ని కౌగులించుకుని ఏడుస్తూ వెక్కి వెక్కి ఏడ్చి సుబ్బక్క ఓసారి చెరువు వైపు చూసింది, మరోసారి వల వైపు చూసింది, ఇంకొకసారి తన బిడ్డల వైపు చూసింది, ఆఖరిసారిగా ఆకాశం వైపు చూసింది. చూశాక సత్తవ కొద్దీ చెరువులోకి బలంగా వల విసిరింది. అలా సుబ్బక్క వల విసరగానే ఆ వల దగ్గరకు ఒక పెద్ద చేప రాబోతుంటే అంతలో ఒక చిన్న చేప పిల్ల ఉండి, అమ్మా నీకేమైనా మతిపోయిందా ఏంటి, నీకేమైనా పిచ్చి ఎక్కిందా అన్నది ఆ చిన్న చేప పిల్ల. చేప అమ్మకు అలా అడ్డుపడుతూ అలా అంటూ ఉంటే అమ్మ చేపకు అడ్డంగా నిలబడింది. నిజంగానే మన అమ్మకు పిచ్చెక్కింది, లేకపోతే ఇలా ఎందుకు చేస్తుంది? 3 రోజుల నుంచి ఈ వల గురించి, అందులో దాక్కున్న ప్రమాదాన్ని గురించి మనందరికీ చెబుతూనే ఉంది. చెప్పి చెప్పి బుర్ర చెడిపోయింది పోయింది ఉంటుంది. అందుకే తనే స్వయంగా వలలోకి చేరబోతోంది. అందరూ రండి, అమ్మను కాపాడుకుందాం, అమ్మను వెనక్కి తీసుకొద్దాం అంది మరొక పిల్ల చేప. అమ్మా, మమ్మల్ని చేయొద్దు అన్న పని నువ్వెందుకు చేస్తున్నావు అమ్మా అన్నది మరో చిన్న చేప. ఈ చిన్న చేప అంటే అమ్మ చేపకు మరీ ఎంతో ఇష్టం. దాన్ని ఒక్కసారి ఎత్తుకుని ముద్దు పెట్టుకుంది అమ్మ చేప. మరేం లేదు కన్నా, మనం 3 రోజులుగా చూస్తూనే ఉన్నాం కదా, ఆ సుబ్బక్క తన ఇద్దరు బిడ్డలు ఆ చింత చెట్టు కింద ఆకలి ఆకలి అంటూ అలమటిస్తూ ఉన్నారు కదా, మనం చూస్తూనే ఉన్నాం కదా. చాలామంది వాళ్ళను చూస్తూ కూడా చూడనట్టే తప్పుకొని వెళ్ళిపోతూ ఉన్నారు. ఇంతకు ముందు ఆ సుబ్బక్క చెరువులో దిగి చచ్చిపోవడానికి సిద్ధపడింది కదా. భగవంతుని దయ వల్ల అలా జరగలేదు అనుకోండి. ఒకవేళ కర్మ కాలిపోయి సుబ్బక్క చనిపోయింది అనుకోండి, ఆ ఇద్దరు పిల్లలు దిక్కులేని వారే అయిపోతారు కదా అన్నది అమ్మ చేప. అవును, అయిపోతే ఏముంది అన్నది ఓ చిన్న చేప. అలా జరగకుండా ఉండాలంటే సుబ్బక్క బతికి ఉండాలి. ఆమె బిడ్డలకు ఆమె తిండి దొరకాలి. తిండి దొరకాలి అంటే ఆమె విసిరిన వలకు నేను దొరకాలి. అప్పుడే సుబ్బక్క బిడ్డలు అనాథులు కారు అన్నది అమ్మ చేప. ఆ సమాధానం విన్న అక్క చేపకు కొంచెం కోపం, చిరాకు వచ్చింది. అమ్మా, సుబ్బక్క చనిపోతే ఆ బిడ్డలు అనాథలైపోతారు, బాగానే ఉంది. కానీ మరి నువ్వు చనిపోతే మేము మాత్రం అనాథలమే అవుతాం కదమ్మా, అనాథలు అయిపోమా అన్నది. మమ్మల్ని అనాథలు చెయ్యకమ్మా అంటూ ఏడ్చేసింది ఆ కూతురు చేప. బిడ్డను దగ్గరకు తీసుకుని మొదట నుదుటి మీద సుతారంగా ముద్దు పెట్టుకుంది ఆ తల్లి చేప. పిచ్చి తల్లి, మనకు మనుషులకి ఇదేనమ్మా తేడా, చాలా తేడా ఉంది తల్లి. మనుషులను మట్టి కొట్టుకుపోతున్న మనుషులమ్మా పట్టించుకోరు. మనం అట్లా కాదమ్మా, మనవి జాలి గుండెలు. మనం బతకాలి అనుకుంటాం, మన చుట్టూ ఉన్న వాళ్ళను కూడా బతికించాలి అనుకుంటాం. అందుకేనమ్మా ఈశ్వరుడు మనకు ఈ ఉత్తమ జన్మను ఇచ్చాడు, వాళ్ళనేమో మనుషులుగానే పుట్టించాడు అన్నది అమ్మ చేప. అలా చెప్తూనే ఆ అమ్మ చేప వలలోకి జొరబడి తన వలలోకి చుట్టుకున్నట్లుగా చిక్కుకున్నట్లుగా వలను అటు ఇటు తిప్పుతూ కదిలిస్తూ సుబ్బక్కకు చేప పడింది వలలో అని తెలియజేసేటట్లు సంకేతాలు ఇస్తూ తన ప్రాణాలను వదిలేసింది. ఇక ఆ సుబ్బక్క వలను తీసుకుని ఆ చేపను అమ్మి తన బిడ్డలకు కడుపు నిండా అన్నం పెట్టుకుంది అంటూ అమ్మవారైతే ఇంతటితో ఈ కథ చెప్పడం ఆపారండి. బాబావారు చెప్పిన ఈ కథ విన్న తరువాత ఆ అమ్మ చేప కథ, తల్లి కష్టం ఎలా అయినా బిడ్డ చూసావా ఎలా ఉంటుందో, కన్నీరు అంటే ఎలా ఉంటుందో తెలుసు కదా, ప్రాణభయం అంటే ఏంటో ఎలా ఉంటుందో తెలిసింది కదా బిడ్డ, ఈ లోకంలో అంతేనమ్మా అంటూ బాబావారు డబ్బు ఉంటే అన్నీ ఉన్నట్లే అంటుంది తల్లి. మనుషులు ఇప్పుడు పరిస్థితి అలాగే ఉందమ్మా. డబ్బు లేక ఆర్థిక పరిస్థితి బాగాలేక ఎంతమంది బాధపడిపోతూ ఉన్నారు, ఎంతమంది పస్తులు ఉంటూ ఉన్నారు, ఎంతమంది నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు, ఎంతమంది చనిపోవాలి అనుకుంటున్నారు, ఎంతమంది తల్లిదండ్రులు తమ బిడ్డలను ఆకలితో ఉంచుకుంటున్నారు. నా బిడ్డలందరికీ ఇలాంటి పరిస్థితి రాకూడదు, నా బిడ్డలందరూ కూడా, ఈ సాయి బిడ్డలందరూ కూడా ఎలాంటి పరిస్థితులు ఎదుర్కోకూడదు అని ఈరోజు నేను నా బిడ్డలందరికీ ఒక అద్భుతమైన కానుకను తీసుకొచ్చాను తల్లి. మీరు ఎప్పుడూ కూడా డబ్బు పరంగా ధనపరంగా ఇబ్బందులు పడకూడదు, కష్టకాలంలో బ్రతకకూడదు. మీరు అలా కన్నీళ్లతో కష్టకాలంలో బతుకుతూ ఉంటే ఈ సాయి చూస్తూ ఉండలేను తల్లి. అందుకేనమ్మా అద్భుతాలకే అద్భుతాన్ని చేసే ఒక్క మాటను తీసుకువచ్చాను బిడ్డ. నువ్వు గనుక నేను చెప్పినట్లు నమ్మకంతో విశ్వాసంతో నేను చెప్పే మాటను చెప్పుకున్నావు అంటే నీ ఇంట్లో లోటు ఉండదమ్మా, అన్నదే ఉండదు తల్లి. నీ ఇంట్లో దేనికి లోటు ఉండకుండా ఉండాలని, డబ్బుకు కొరత ఉండకూడదని, సంపదలకు కొరత ఉండకూడదనే, నీ ఇంట్లో సిరుల వర్షం కనక వర్షం కురిపించాలని ఆ కనక మహాలక్ష్మి సాక్షాత్తు కుబేరుడే నీ ఇంటికి దిగి వస్తాడు బిడ్డ. ఆపై ఎలాగో నీ సాయి అనుగ్రహం నీకు ఉండనే ఉంది కదా. ఆ మాట ఏంటి అంటే తల్లి, నువ్వు రాత్రి పడుకోబోయే ముందు ఈ మాట అయితే నువ్వు చెప్పుకొని పడుకో బిడ్డ. నీ ఇంట్లో ధనధాన్యాలకు సిరి సంపదలకు లోటు అన్నది లేకుండా చేస్తాను. నీ ఇంట్లో దరిద్రాన్ని తొలగిస్తాను. నీ ఇంట్లో పేదరికాన్ని నిర్మూలిస్తాను తల్లి.
ఆ మాట ఏంటో తెలుసా బిడ్డా? ఓం శ్రీ సాయి ధనమాంగళ్యదాయే నమః. ఓం శ్రీ సాయి ధనమాంగళ్యదాయే నమః. ఈ మాటను నువ్వు రాత్రి పడుకునే ముందు నీకు ఎన్నిసార్లు వీలైతే అంత ఎక్కువగా చెప్పుకోవడానికి, చదువుకోవడానికి ప్రయత్నించు బిడ్డా. నువ్వు అలా పడుకునే ముందు ఈ మాటను, ఈ మంత్రాన్ని నువ్వు గనక చెప్పుకొని పడుకున్నావు అంటే నీ జీవితం ఎంతలా మారిపోతుందో అది చూసి నీ కళ్ళను నువ్వే నమ్మలేకుండా అయిపోతావు. మరునాడు ఉదయం లేచేసరికి నీ జీవితంలో అద్భుతాలు జరగడం అన్నది మొదలైపోతుంది. కనుక తప్పకుండా ఈ మంత్రాన్ని, మాటను నువ్వు పడుకునే ముందు అనుకుని నీ జీవితంలో ఉన్న కష్టాలను, కన్నీళ్లను అన్నింటినీ కూడా తొలగించేసుకో తల్లి. ఇక మీదట నీకు ఎప్పుడు కూడా నీ జీవితంలో సంతోషం, సుఖం అన్నదే నేను చూడాలి అంటూ బాబావారు అయితే ఈరోజు చాలా అత్యద్భుతమైన సందేశాన్ని అందించారు కదా ఫ్రెండ్స్. మరి ఈ సందేశం మీకు ఎంతగానో నచ్చింది అని, గొప్ప నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించిందని నేను అనుకుంటున్నాను. నచ్చింది అనుకున్న వారు ప్రతి ఒక్కరూ కూడా బాబావారి వీడియోకి చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అంత మాత్రమే కాదండి, మరికొంతమంది సాయి బిడ్డలకు షేర్ చేయండి. మరలా మరొక చక్కని సాయినాథుని సందేశంతో మరలా మీ ముందుంటాను. అంతవరకు ప్రతి ఒక్కరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా బాబావారిని మరొక్కసారి వేడుకుంటూ మీ అందరూ కూడా ప్రతి ఒక్కరూ కూడా నా గురించి కూడా సాయినాథునికి ప్రేయర్స్ అయితే పెట్టండి. నేను బాబావారి గుడికి వెళ్ళినప్పుడు మనందరి కోసం బాబావారి దగ్గర పూజ అయితే చేయించుతాను, అర్చన చేయించుతాను. మరి మరలా కలుసుకుందాం. ఓం నమస్కారం అండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు.